హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సువర్ణ. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. ఉప్మా అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదండి. కానీ అన్నీ వేసుకొని కరెక్ట్గా చేసుకుంటే ఉప్మా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు ఒక్క కరచి ఉంటే చాలు కదండి, ఉప్మా చేసుకోవచ్చు ఈజీగా, త్వరగా అయిపోతుంది. మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నా, అలాగే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా త్వర త్వరగా చేసి పెట్టాలన్నా ఈజీగా అయిపోయేది ఏంటంటే ఉప్మా. ఈ ఉప్మా కూడా కొంతమందికి నచ్చుతుంది కదండి, కొంతమందికి నచ్చదు కదా. మరి అటువంటి ఉప్మాని అందరికీ నచ్చే విధంగా నేను ఎలా చేసుకున్నానో ఒకసారి చూడండి. మరి నేనైతే ఉప్మా కోసం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, అల్లం, మినపప్పు, శనగపప్పు, వేరుశనగ గుళ్ళు. ఉప్మాలోకి అత్యంత కీలకమైనది ఏంటనుకుంటున్నారు? కరివేపాకు. కరివేపాకు లేకుండా అసలు ఉప్మా ఏంటండి? జీడిపప్పు ఉందనుకోండి, జీడిపప్పు లేకపోయినా ఉప్మా చేసుకోవచ్చు, కూసింత నెయ్యి లేకపోయినా ఉప్మా చేసుకోవచ్చు. కరివేపాకు లేకుండా ఉప్మా ఎవరైనా చేసుకుంటారా? అసలు బాగుంటుందా? కాబట్టి కరివేపాకు తప్పకుండా వేసుకోండి, ఉప్మా చాలా బాగుంటుంది. నేను ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యి వేసుకొని, అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆవాలు వేసుకున్నాను. ఆవాలు వేగిన తర్వాత అల్లం, పచ్చిమిర్చి, ఇక మన వరుస దినుసులన్నీ వెనకాల వెనకాల ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. పప్పులు అయితే వేసుకోవాలి త్వరగానే, ఎందుకంటే అవి వేగడానికి టైం పడుతుంది కదా. మరి వేరుశనగ గుళ్ళు పైకి ఏగిపోయినట్టు ఉంటాయి కానీ లోపలైతే వేగవు కదండి. మరి అందుకనేసి పప్పులు త్వరగానే అయితే వేసుకున్న తర్వాత అవి వేగిపోయాయి. కరివేపాకు వేసుకొని దండిగా తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇదేమి కూర కాదు కదండి, ఉల్లిపాయలు బాగా మగ్గిపోవడానికి కాసింత పచ్చిగా ఉన్నా పర్వాలేదు. అటు ఇటుగా వేపేసుకొని అటు ఇటుగా అయితే కొంచెం దోరగా ఇలాగ వేపేసుకుంటున్నానండి. ఉప్మాను కొంతమంది పొడి పొడిలాడుతూ చేస్తారు, కొంతమంది జారుడుగా చేస్తారు, కొంచెమంది ఎలా చేస్తారు, అటు మధ్యస్థంగా జారుడుగా కాకుండా ఇటు మరీ పొడి పొడిలాడుతూ కాకుండా కూడా చేస్తూ ఉంటారు కదా. ఎలా చేసినా కూడా ఉప్మా ఉప్మా అండి. ఉప్మా టేస్ట్ దేనికి రాదు. నాకైతే ఉప్మా చాలా ఇష్టం. మీకు కూడా ఉప్మా అయితే ఇష్టమైతే కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ ఉప్మా 1 కప్పు సేమియాలు, 1 కప్పు రవ్వ అయితే తీసుకున్నానండి. ఉప్మా రవ్వ ఒకదానికి 2 కప్పులు చొప్పున వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ రెండు కూడా రోస్టెడే. సేమియాలు తీసుకున్నాను కదా, అవి కూడా రోస్టెడే. రవ్వ తీసుకున్నాను, అది కూడా రోస్టెడేనండి. అందువల్ల నేనైతే ఇక వాటిని సపరేట్గా అయితే వేపుకోలేదు. ఒకవేళ రోస్టెడ్ కాకపోయినట్లయితే మీరు కొంచెం నెయ్యి వేసుకొని కనుక వేపుకుంటే చాలా బాగుంటుందండి.
ఇప్పుడు ఉప్మా కోసం వేసుకున్న ఎసరైతే మరిగిపోతుంది కదండి. మరిగిపోయినప్పుడు సాల్ట్ వేసుకొని మనం ఇప్పుడే సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత సేమియాలు వేసుకున్నాను. అవి ఒక్క 2 నిమిషాలు ఉడుకు రానిచ్చిన తర్వాత కరాచీ అయితే వేసేసుకుంటున్నానండి. కరాచీ కూడా వేసుకునేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే త్వరగా కరాచీని ఒక ఉండకట్టేస్తుంది కదా, అందుకనేసి కొంచెం సిమ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అది కాకపోయినా మనం రవ్వ వేపుకున్నాం కాబట్టి త్వరగా అయితే ఉండకట్టదు, పర్వాలేదు. సో నేనైతే చూసారు ఇక్కడ రవ్వ కూడా వేసేసాను. ఇప్పుడు రెండింటిని కూడా బాగా అయితే కలుపుతున్నానండి. మనకు వాటర్ ఎక్కువ తక్కువ ఏమీ అవ్వవు, కరెక్ట్గా సరిపోతాయి. చూడండి ఇప్పుడైతే ఉప్మా ఎలా రెడీ అయిపోయిందో, చాలా టేస్ట్గా చాలా యమ్మీగా అయితే ఉందండి ఉప్మా. చూడండి చక్కగా సరి సమానంగా ఉడికిపోయింది, ఎక్కువ అవ్వలేదు, నీళ్ళు తక్కువ అవ్వలేదు, అలాగని అడుగున అస్సలు మాడలేదు. కానీ ఉప్మాలో మాడంటే చాలామందికి ఇష్టం కదా, నాకు కూడా ఇష్టం, కానీ మాడలేదు. సో లాస్ట్ అండ్ ఫైనల్ నేనైతే కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. చూసారు ఉప్మా చూడటానికి ఎంత బాగుందో, చక్కగా పొడి పొడిలాడుతూ చాలా బాగుంది కదండి. ఏ పెళ్ళిళ్ళకైనా ఫంక్షన్లకైనా ఒక ఇంట్లో ఏ పండగకి ఒక 10 మంది ఉన్నా కూడా చేసుకునేది ఉప్మాయే కదండి. అటువంటి ఉప్మా అయితే ఎంతమందికి చులకనండి. చాలామందికి ఉప్మా నచ్చదు కదా. చూడండి ఎంత బాగుందో ఉప్మా. మా ఇంట్లో కూడా ఉప్మా కూడా నచ్చని వాళ్ళు ఉన్నారండి. ఉప్మా అంటే అంత చులకనగా ఉందండి. అసలు అదేదో సినిమాలో చెప్తారు కదండి, హీరో గారు ఉప్మా తిని ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా బతికేస్తున్నారని. మీకు ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టమో ప్లీజ్ కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. మరి మీకు నచ్చితే పైన ఇంకాస్త నెయ్యి అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇక వేయనండి, ఎందుకంటే మా ఇంట్లో ఇంకా అసలు నెయ్యి తినరు. ఆల్రెడీ వేసాను కదా, మరీ ఎక్కువైతే తినరు. Thank you for watching.